పురాతన కాలం నుంచి నేటి ఆధునిక యుగం వరకు ప్రతి ఒక్కరూ ఇంటిని నిర్మించేటప్పుడు వాస్తును చూస్తున్నారు. వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోకపోతే ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవని నమ్ముతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటిలోని ప్రతి గదిని, తలుపులను వాస్తు ప్రకారం ఏర్పాటు చేసుకుంటారు. వాస్తు ప్రకారం కొన్ని నియమాలు మనం తెలుసుకోవడం మంచిదే. ఎందుకంటే వాస్తు నిపుణులు ఒక్కోసారి పూర్తి వివరాలు చెప్పకపోవచ్చు. ముఖ్యంగా ఇల్లు కట్టడానికి ముందు పునాది తవ్వే సమయంలో వెండి పాములు లేదా కలశాన్ని భూమిలో వేస్తారు. ఇల్లు కట్టుకోవడానికి ఇదే మొదటి నియమం అని చెబుతారు. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఈ పాములు కలశాలను ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం పెరుగుతుంది. శ్రీమద్ భాగవత్ మహాపురాణంలోని 5వ ఖండంలో భూమి కింద పాతాళలోకం ఉందని, పాతాళానికి అధిపతి శేషనాగు అని వివరించారు. అందుకే పాములను పునాదిలో ఉంచుతారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పాములు ఇంటిని కాపాడతాయని నమ్ముతారు. రెండు చిన్న వెండి పాములను పునాదిలో ఉంచడం వల్ల దేవుడి అనుగ్రహం లభిస్తుందని, కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయని చెబుతారు. అలాగే నాగదోషం, వాస్తు దోషాల సమస్యలు కూడా నయమవుతాయని అంటారు. ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని కూడా నమ్ముతారు.